ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు జూలై ఐదు చరిత్రలో చోటు చేసుకున్న ముఖ్యమైన సంఘటనలు తెలుసుకుందాం. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో బ్లడ్డీ థర్స్డే అనే సంఘటన అమెరికాలో జరిగింది. ఇది వెస్ట్ కోస్ట్ లాంగ్ షోర్ మెన్స్ సమ్మెలో భాగంగా సంభవించింది. పశ్చిమ తీరంలోని సముద్ర తీరంలో సరుకులను ఎక్కించే కార్మికులు మంచి వేతనాలు, పని సమయాలపై సమ్మెకు దిగారు. అయితే పోలీసులు కార్మికులపై కాల్పులు జరపగా ఇద్దరు కార్మికులు మరణించారు. ఈ హింసాత్మక సంఘటన తరువాత పెద్ద ఎత్తున కార్మికులు సమ్మెలో పాల్గొన్నారు. ఈ సమ్మె నాలుగు రోజుల పాటు కొనసాగింది. ఇది యునైటెడ్ స్టేట్స్లో కార్మిక చరిత్రలో ముఖ్యమైన సంఘటనగా గుర్తింపు పొందింది. పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఎల్విస్ ప్రెస్లీ తన తొలి పాటను రికార్డ్ చేశాడు. తన తొలి సింగిల్ that's all right పాటను టెన్నెస్సీలోని సన్ స్టూడియోలో రికార్డ్ చేశాడు. ఈ సాంగ్ను రేడియో స్టేషన్ డబ్ల్యూహెచ్బీక్యూలో ప్రసారం చేశారు. ఇది రాక్ అండ్ రోల్ శకం ప్రారంభానికి చిహ్నంగా పరిగణించబడుతుంది. అప్పటిదాకా పాప్ సంగీతాన్ని డామినేట్ చేసిన శైలులకు భిన్నంగా యూత్ను ఆకట్టుకుంది. ఇది ఎల్విస్కు the king of rock and roll అనే బిరుదును తెచ్చింది. అలాగే సంగీత ప్రపంచంలో మార్పును తీసుకొచ్చింది. పద్దెనిమిది వందల పదకొండులో వెనిజులా స్పెయిన్ నుండి స్వాతంత్ర్యం ప్రకటించింది. అలా చేసిన మొదటి దక్షిణ అమెరికా దేశంగా అవతరించింది. యూరోప్లోని నెపోలియన్ యుద్ధాల కారణంగా స్పెయిన్ రాజ్యాధికారం బలహీనపడినప్పుడు వెనిజులాలో ప్రజలు తమ స్వీయ పరిపాలనను కోరుకున్నారు. స్పెయిన్ రాజును అంగీకరించకుండా వేరే తాత్కాలిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. అనంతరం కొంతకాలం తరువాత అధికారికంగా స్పెయిన్ నుండి విడిపోతున్నట్లు ప్రకటించారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో భారతదేశపు మొట్టమొదటి జలాంతర్గామి ఐఎన్ఎస్ కల్వరి భారత నౌకాదళంలో చేరింది. సోవియట్ యూనియన్ నుంచి సుదీర్ఘ ప్రయాణం తరువాత విశాఖపట్నం చేరుకుంది. దీని నిర్మాణం రష్యాలో జరిగింది. కల్వరి అనే పదం సంస్కృత మూలాల నుంచి వచ్చింది. ఇది భారత నౌకాదళానికి జలాంతర్గామి సామర్థ్యాన్ని అందించింది. నౌకాదళ యుద్ధ వ్యూహాలను పూర్తిగా మార్చేసింది. శత్రువు గుర్తించలేని రహస్య మార్గాల్లో మౌనంగా పనిచేయగల సామర్థ్యాన్ని కలిగిన యంత్రంగా నిలిచింది. ఐఎన్ఎస్ కల్వరి భారత్కు అణు సాంకేతికతతో కూడిన పునాదిని వేసింది. కాలం ముందుకు సాగుతున్నా చరిత్రలో కొన్ని సంఘటనలు చిరస్థాయిగా నిలిచిపోతాయి. అలాంటి విశేషమైన సంఘటనలతో మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూ ఉండండి పిఎంసి. ప్రతిక్షణం సత్యదర్శనం.